పెళ్లి తో ముడిపడిన బంధం ముప్పయో భాగము. దానితో ఇక విక్రాంత్ తప్పక నవ్వుతూనే తన మీసం గడ్డం తీశాడు. పక్కనే ఉన్న సుధ ముసుగు తీసి వచ్చి తన ఎదురుగా నిలబడింది. అంతే, వాళ్ళిద్దరిని చూసిన కీర్తి షాక్ అయి కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే సుధ పట్టుకొని కీర్తి కీర్తి లే అంటూ లేపుతుంటే విక్రాంత్ కారులో ఉన్న వాటర్ తీసుకొచ్చి తన మొహంపై చల్లాడు. అప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరిచి పైకి లేచి అక్క, బావగారు, మీ మీరు అంది తడబడుతూ. ఆ మేమే అన్నాడు విక్రాంత్ నవ్వుతూ. అయ్య బాబోయ్, నేను ఇంతసేపు గొడవ పడింది బావగారితోనా అని తల పట్టుకొని అంతలోనే అతన్ని దొంగ అనడం, కొట్టడానికి మీదికి వెళ్ళడం గుర్తొచ్చి సారీ బావగారు, మీరని తెలియక అని అంటుంటే హేయ్ it's okay కీర్తి, అయినా నువ్వేమీ మీ అక్కలా కాదులే, నీలో చాలా ధైర్యం ఉంది అన్నాడు. ఆ మాటకి సుధ తన వైపు చూసింది. ఏంటలా చూస్తున్నావు? నేనేమీ అబద్ధం చెప్పడం లేదు. అయినా ఆడపిల్లలంటే ఆ మాత్రం ధైర్యం ఉండాలి, అంతేకాని మాట్లాడితే నీలా కులాయి తిప్పేయకూడదు అని అన్నాడు. సుధ ఇక అలిగి మూతి తిప్పుకుంటూ పక్కకి తిరిగిపోయింది. ఆమెను చూసి నవ్వుతూనే అయినా ఒకటి మాత్రం నిజం కీర్తి, నీకు కాబోయేవాడు ఎవడో గాని వాడు అయిపోయాడే. ఏదన్నా అంటే మడత పెట్టేస్తావు వాడిని అన్నాడు విక్రాంత్. ఆ మాటకి శ్యామ్ కీర్తి ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు. ఒక్క క్షణం వాళ్ళ చూపులు కలిశాయి. మళ్ళీ వెంటనే తల తిప్పేసి సుధ దగ్గరికి వెళ్ళి ఏంటక్క కనీసం నువ్వైనా చెప్పాలి కదా అని అంది. ఏంటి చెప్పాలా? అసలు నువ్వు నాకు ఆ అవకాశం ఇచ్చావా? ఓ పక్కన నేను అంటూనే ఉన్నాను ఒకసారి నన్ను మాట్లాడనివ్వు అని, కానీ నువ్వు నీ ఫ్లోలో ఉన్నావు, కానీ నా మాట ఎక్కడ విన్నావు అంది సుధ ఆమె వైపు తిరిగి. ఇహిహి అంటే అక్క అది అని అంటూ అంతలోనే ఏదో గుర్తొచ్చినట్టు అవును మీరిద్దరు ఏంటి ఇలా ఉన్నారు? అయినా మీరు ఇప్పుడు ఆఫీస్లో కదా ఉండాలి, ఇక్కడ ఉన్నారేంటి? అసలు ఏం జరుగుతుంది అని అడుగుతుంది కీర్తి. అది కీర్తి అని సుధ చెప్పడానికి తడబడుతుంటే ముందు కారులో కూర్చోండి, నేను అన్ని వివరంగా చెప్తాను అన్నాడు విక్రాంత్. సరే అని అందరూ కూర్చోగానే కారు స్టార్ట్ చేసి ఎవరు లేని చోట కారు ఆపి దిగమని కీర్తికి అన్ని వివరంగా చెప్పాడు. అంతా విన్న కీర్తి కన్నీళ్లతో సుధని హత్తుకొని ఏంటక్క నువ్వు మరీ ఇంత మంచిదానివేంటే అని అంది. ఏ ఏంటే నువ్వు, అయినా నేను ఎవరి కోసం చేస్తున్నాను? నా బన్నీ కోసమేగా అంది సుధ. అవుననుకో కానీ అని కీర్తి మాట్లాడబోతుంటే ప్లీజ్ ఇక ఏం వద్దు, నేనేం చేసినా నా బన్నీ ఇంకా నా కుటుంబం కోసం మాత్రమే.
మీరందరూ అనుకోవచ్చు ఎందుకు నాకు బన్నీ మీద అంత మమకారం అని. కానీ అదెందుకో నాకు కూడా అర్థం కావడం లేదు. ఏ ఏ కంటేనే అమ్మ అవుతారా? పెంచితే తల్లి కాలేరా? నా దగ్గరికి బన్నీ వచ్చినప్పుడు తెలియలేదు వాడికి నాకు ఇలాంటి సంబంధం ఒకటి ముడిపడుతుందని. అప్పుడే వాడు ఏడిస్తే తట్టుకోలేకపోయేదాన్ని. ఇప్పుడు వాడికి నేను అమ్మని. అలాంటిది ఎవరో వచ్చి నా బన్నీని ఇమ్మంటే ఎలా ఇచ్చేస్తాను? అది కూడా వాడికి ఇష్టం లేకుండా. అందుకే నా బన్నీ కోసం నేను ఏదైనా చెయ్యగలను, ఎంత దూరమైనా వెళ్ళగలను అని అంది కన్నీళ్లతో. ఆమె మాటలు విన్న విక్రాంత్ వెంటనే వెళ్ళి ఆమెను అతుక్కున్నాడు. ఆమె కూడా అన్నీ మర్చిపోయి అతని గుండెల్లో తలదాల్చుకొని తన బాధని బయటకు పంపిస్తుంది. కొద్దిసేపటికి ఆమెను వదిలి, నువ్వు బన్నీని ఇంత ప్రేమిస్తావు అనుకోలేదురా. నిజంగా వాడు నేను చాలా అదృష్టవంతులం. అందుకే నువ్వు మా జీవితంలోకి వచ్చావు. నీకు మాట ఇస్తున్నాను బంగారం, ఎవరు ఎన్ని అన్నా సరే బన్నీకి ఎప్పటికీ తల్లివి నువ్వే. తొందరలోనే నిన్ను బన్నీని దగ్గర చేస్తాను. కీర్తి శ్యామ్లు కూడా దగ్గరికి వచ్చి అవును నువ్వు బన్నీకి తొందరలోనే దగ్గర అవుతావు, ఏడవద్దు అన్నారు. ఆమె కళ్ళు తుడుచుకొని అవును శ్యామ్, నీకు ఈ విషయాలన్నీ ముందే తెలుసా అని అంది సుధ. హా నేనే చెప్పాను అన్నాడు విక్రాంత్. హో అందుకా నేను ఇంతకు ముందు ఫోన్ చేసి విషయం చెప్పినప్పుడు మీరు అంత కూల్గా ఉన్నారు అంది కీర్తి నడుంపై చేతులు వేసుకొని. హా మరి అందుకే అన్నాడు శ్యామ్ నవ్వుతూ. మరి ఈ ముక్క ముందే చెప్పొచ్చు కదండి, అనవసరంగా నేను కంగారు పడ్డాను అంది కీర్తి. ఏం పర్లేదులే కీర్తి, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ఉండాలి, అప్పుడే లైఫ్లో కొంచెం కిక్ ఉంటుంది. అయినా నేను ఇలా చేయబట్టేగా నీ టాలెంట్ ఏంటో మీ బావకి తెలిసింది అన్నాడు. ఆ మాటకి సుధ నవ్వుతూ ఉంటే కీర్తి అబ్బో అని తిప్పుకుంటూ వెళ్ళి కారులో కూర్చుంది. తర్వాత ఆఫీస్కి వెళ్ళి సుధ విక్రాంత్ ఇద్దరు డ్రెస్సులు మార్చుకొని ఇంటికి వెళ్ళారు. సుధ మొహం చూసి భానుమతి దగ్గరికి వచ్చి ఏంటమ్మా ఏమైంది అలా ఉన్నావు అంది. ఏం లేదు బామ్మగారు అని అంది సుధ తలదించుకొనే. చూడు తల్లి, నువ్వు చెప్పనంత మాత్రాన నీ బాధ నేను తెలుసుకోలేనా అంది ఆవిడ. సుధ ఇక తన కన్నీళ్లను దాయలేకపోయింది. అరెరే చిన్నపిల్లలా ఏంటమ్మా ఇది అంది ఆమె కళ్ళు తుడుస్తూ. బామ్మగారు బన్నీ అని సుధ చెప్పలేక ఏడుస్తుంటే ఆమెను అత్తుకొని చూడు తల్లి, నాకు తెలుసు నువ్వెంత బాధపడుతున్నావో. నువ్వు ఈ సమయంలో చాలా ధైర్యంగా ఉండాలి తల్లి. అయినా ఒకటి గుర్తు పెట్టుకో, ఎప్పుడు ఏవి కూడా శాశ్వతం కాదు. పెద్దవాళ్ళు ఎప్పుడు అంటుంటారు, ఆ భగవంతుడు మనకి ఏదైనా మంచి చేయబోయే ముందు ఇలానే పరీక్షలు పెడతాడట. అందుకే నువ్వు నీ మనసుని దృఢం చేసుకో సరేనా అంది. ఆవిడ మాటలకి బుద్ధిగా తల ఊపి కళ్ళు తుడుచుకుంది సుధ. తర్వాత ఫ్రెష్ అయి రమ్మని వాళ్ళ గదికి పంపింది. అక్కడ బన్నీ అదే దిగులుతో సరిగ్గా భోజనం కూడా చెయ్యకుండానే నిద్రపోయాడు. సుమతికి వాడిని చూస్తే చాలా బాధగా ఉంది. ఎలాగైనా తనని విక్రాంత్ వాళ్ళకి దగ్గర చేయాలి అని అనుకుంది. అలా ఆలోచిస్తూ ఉండగానే అప్పుడే సుధ ఫోన్ చేసింది. లిఫ్ట్ చేయగానే అమ్మా బన్నీ తిన్నాడా? ఏం చేస్తున్నాడు? అని అడిగింది ఆమె. ఆమె గొంతులోని దిగులు కనిపెట్టిన సుమతి అసలు విషయం చెప్పి తనని ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక తిన్నాడు తల్లి, ఇప్పటి వరకు రాసుకొని ఇప్పుడే పడుకున్నాడు అని చెప్పింది. అవునా, అప్పుడే నిద్రపోయాడా? అంది సుధ నిరాశగా. ఏమైందమ్మా, పొద్దున్నే ఎలానూ వస్తావు కదా, అప్పుడు నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు మాట్లాడుకో సరేనా అంది సుమతి. సరేనమ్మా అని ఫోన్ పెట్టేసి ఇక అలానే డల్గా ఉంది సుధ. ఏమైంది అని అడిగాడు విక్రాంత్. బన్నీ నిద్రపోయాడండి అంది సుధ దిగులుగా. హో అంతేనా, దానిదేముంది, రేపు తొందరగా వెళ్ళు అన్నాడు. హా సరే అని పడుకోకుండా ఆలోచిస్తున్న ఆమెను దగ్గరికి తీసుకొని బంగారం నిద్రపో అన్నాడు. ఎంత ట్రై చేసినా నిద్ర రావడం లేదండి అంది ఆమె. నాకు కూడా, అందుకే ఇద్దరం ఒక పని చేద్దామా అన్నాడు. ఏంటి అని అడిగింది ఆమె. అదే మన బన్నీ వచ్చేలోగా వాడికి ఒక గిఫ్ట్ ఇద్దామనుకున్నాం కదా అన్నాడు. గిఫ్ట్నా, ఏంటండి అని అంది. అదే తనతో ఆడుకోవడానికి ఇంకొకరిని ఇస్తామన్నాం కదా అన్నాడు. మిమ్మల్ని అంటూ అటువైపు తిరిగి పడుకుంది. పోనీలే, నీకు ఇష్టం లేకపోతే వద్దులే, రేపు వాడు వచ్చాక డాడీ నా గిఫ్ట్ ఏది అని అడిగితే మాత్రం నువ్వే సమాధానం చెప్పుకోవాలి సరేనా అన్నాడు. అటు నుంచి ఏం వినిపించకపోవడంతో ఏంటిది పడుకుందా అని అనుకొని ఆమె వైపు చూశాడు. తన కళ్ళు మూసుకొని ఉండడంతో హో నిద్రపోయావా, పోనీలే బంగారం, నువ్వు పడుకున్నావు నాకది చాలు అని ఆమెను వెనక నుండి హత్తుకొని అతను కూడా నిద్రపోయాడు. కొద్దిసేపటికి కళ్ళు తెరిచిన సుధ అతని వైపు తిరిగింది. తనని చుట్టుకొని చంటి పిల్లాడిలా పడుకున్న అతన్ని చూసి సారీ అండి, కొంచెం నా మనసు బాగోక మిమ్మల్ని ఇలా అని అంటూ నుదుటిపై ముద్దు పెట్టింది. అంతే, వెంటనే అతను కళ్ళు తెరిచాడు. అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఏంటి మీరు పడుకోలేదా అని అడిగింది. ఊహు, నువ్వు ఇలా ఉంటే నాకు మాత్రం నిద్ర ఎలా పడుతుంది అన్నాడు అతను కూడా దిగులుగా. తన వల్ల అతను కూడా బాధపడుతున్నారని గ్రహించిన ఆమె నవ్వుతూ అయితే మరి బన్నీకి గిఫ్ట్ ఇచ్చేద్దామా అంది. ఆమె మాటకి అతను నవ్వుతూ చూడు బంగారం, ఏదైనా నీకు ఇష్టం లేకుండా నేను చెయ్యను. ఇప్పుడు నేను బాధపడుతున్నానని నువ్వు అలా అంటున్నావు అంతే కదా అని అడిగాడు. అది కాదండి నేను అని ఆమె అంటుంటే నువ్వు దాయాలనుకున్న నీ మనసులోని బాధ నాకు స్పష్టంగా తెలుస్తుందిరా అన్నాడు. ఆమె వెంటనే అతన్ని హత్తుకొని నేను ఎంత ప్రయత్నించినా నా వల్ల కావడం లేదండి అంది. చూడు బంగారం, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను ఇంకా ధైర్యాన్ని కోల్పోతానురా. ఏదైనా సరే ఇద్దరం కలిసి ఎదుర్కోవాలి, అంతేకాని ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా అన్నాడు. అతని మాటలకి కళ్ళు తుడుచుకొని అవునండి, ఏదైనా ఇద్దరం కలిసి ఎదుర్కోవాలి అని అంది. అది మా బంగారం అంటే అలా ఉండాలి. ఇంకెప్పుడు కన్నీళ్ల రూపంలో నీ ధైర్యాన్ని ఇలా బయటికి పంపేయకు అని దగ్గరికి తీసుకొని ఇక నీ ఆలోచనలన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా పడుకో బంగారం అన్నాడు. ఈసారి నిజంగానే ఆమె అన్నీ కాసేపు మర్చిపోయి నిద్రపోయింది. అంతే, అప్పటి వరకు అతని కళ్ళల్లో దాగి ఉన్న కన్నీళ్లు స్వచ్ఛంగా బయటికి వచ్చాయి. నువ్వు నీ బాధని బయటికి చెప్పుకోగలుగుతున్నావు, నేను చెప్పలేను, అంతేరా తేడా అని అనుకుంటూ కోర్టు మొదటి హైరిన్ మరొక వారం రోజుల్లోనే ఉంది. ఈలోపు నేను చెయ్యాల్సింది చెయ్యాలి. సారీరా బన్నీ, నువ్వు ఇక వారం రోజులు అక్కడే ఉండాలి. ఈ నాన్నని క్షమించు అని అనుకుంటూ అలా ఆలోచనలతోనే నిద్రపోయాడు. ఉదయం సుధ నిద్ర లేచేసరికి ఇక అతని చేతి మీదే పడుకొని ఉండడం చూసి అయ్యో, నేను రాత్రంతా ఇలానే పడుకున్నానా, పాపం ఆయనకి ఎంత ఇబ్బంది అయిందో ఏంటో అని అనుకొని తను లేచి అతన్ని సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పింది. ఫ్రెష్ అయ్యి పూజ చేసుకొని తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేసి లోపలికి వస్తూ ఉండగా ఆమె తండ్రి ఎదురవుతాడు. అతన్ని చూసి నవ్వుతూ కాఫీ తీసుకురానా నానా అని అడిగింది. ఇవ్వు తల్లి అని. ఆ నేను అక్కడ లాన్లో కూర్చుంటాను, అక్కడికి తీసుకురా మనిద్దరికీ అన్నాడు ఆయన. నాకు కూడానా అంది ఆమె. అవును తల్లి, నీతో కాసేపు మాట్లాడాలని ఉంది. మళ్ళీ కొద్దిసేపు ఉంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతావుగా అన్నారు. సరే నాన్న, మీరు వెళ్ళండి అని ఇద్దరికి కాఫీ కలిపి తీసుకువెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి అతను మొక్కల్ని సరిచేస్తూ ఉన్నాడు. అయ్యో నానా, మీరెందుకు ఇవన్నీ చేస్తున్నారు, తోటమాలి ఉన్నారు కదా అంది. పర్లేదులే తల్లి, చిన్న పనే అని ఆయన చేతులు కడుక్కొని వచ్చి కాఫీ తీసుకున్నారు. ఇద్దరు కూర్చొని తాగుతూ ఉండగా ఆఫీస్లో అంతా బాగానే ఉంది కదమ్మా, నీకు ఎలాంటి ఇబ్బంది లేదు కదా అని అడిగారు. హా నానా, అంతా బాగానే ఉంది అంది తడబడుతూ. పోనీలే తల్లి, ఇంటి దగ్గర ఉంటే అలా బన్నీ బాబు ఆలోచనలతోనే ఉండిపోతావు. ఇలా బయటికి వెళ్తే కాస్తైనా నీ మనసు కుదుట పడుతుంది అన్నారు. ఆ మాటకి చిన్నగా నవ్వి ఊరుకుంది. నేనొకటి అడగనా తల్లి అన్నారు ఆయన. అదేంటి నాన్న, మీరేదైనా అడగాలనుకుంటే అడగవచ్చు, దానికి నా పర్మిషన్ ఎందుకు అంది ఆమె. నీకు నా మీద నిజంగానే కోపం లేదు కదా తల్లి అన్నారు. మీకు నేను ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, మీరంటే నాకు ఎప్పుడు గౌరవం, అభిమానం తప్ప మరొక భావం ఉండదు అంది ఆమె. ఎందుకు ఈ నానంటే నీకు అంత అభిమానం? నేనెప్పుడు మిమ్మల్ని పట్టించుకోనే లేదు. పైగా నిన్ను మాటలు అంటూ మానసికంగా చాలా ఇబ్బంది పెట్టేవాడిని. మీకెప్పుడు ఏమి చెయ్యనే లేదు. అయినా సరే నువ్వు ఇంత ప్రేమను ఎలా పంచగలుగుతున్నావు తల్లి అన్నారు ఆయన కంట తడి పెట్టుకుంటూ. ఏంటి నాన్న నువ్వు ఇలా అని అతని కళ్ళు తుడుస్తూ, నువ్వు మాకు ఏమైనా చెయ్యాలా నాన్న? అలా చేస్తేనే మేము నిన్ను చూడాలా? అయినా అడుగుతున్నావు కదా ఏం చేశాను అని. నువ్వు మాకు జన్మనిచ్చావు, అది చాలు నాన్న మాకు. నువ్వు కన్నందుకు నీ రుణం తీర్చుకోవాల్సిందే మేము. అయినా చిన్నపిల్లలు కాబట్టి చెల్లికి తమ్ముడికి నీ గురించి తెలియకపోవచ్చు, కానీ నువ్వు మా కోసం ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు నాన్న. రోజు నువ్వు పని చేసిన డబ్బులతో మా ముగ్గురికి అన్నం పెట్టి నువ్వు అమ్మ ఎన్ని రాత్రులు పస్తులున్నారో నాకు తెలుసు నాన్న. అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, నేను ఎదిగిన తర్వాత మిమ్మల్ని అమ్మని అందరినీ బాగా చూసుకోవాలని. కానీ ఈలోపు అమ్మ దురదృష్టవశాత్తు మనకు అమ్మ దూరం అయిపోయింది. నువ్వు ఆ నిజాన్ని తట్టుకోలేక అలా ఆ మందుకి బానిస అయిపోయావు. ఇందులో తప్పు ఎవరిది అయినా ఉందంటే అది పరిస్థితులదే కానీ నీది మాత్రం కాదు నాన్న. అందుకే ఇంకెప్పుడు నువ్వు ఇలా మాట్లాడకు అంది సుధ బాధగా. సరే తల్లి అని ఆయన తన కళ్ళు తుడుచుకొని, నాన్నని ఇంత అర్థం చేసుకున్నా నువ్వు నీ భర్తని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు తల్లి అని అడిగారు. నేనా? నేను ఆయన్ని అర్థం చేసుకోకపోవడం ఏంటి నానా అంది సుధ అర్థం కాక. నేను తండ్రిగా ఎంత బాధ్యతగా ఉన్నానో చాలా బాగా చెప్పావు కదా. మరి అల్లుడు గారు బన్నీ విషయంలో నాకన్నా ఎన్నో రేట్లు అంతకు మించిన బాధ్యతలు తీసుకున్నారు. మరి ఆయనకి ఇది ఎంత కష్టకాలమో నువ్వే చెప్పు. అయినా పైకి చెప్పకపోయినా మనసులో ఎంత మానసిక క్షోభ అనుభవిస్తున్నారో తెలుసా నీకు? నువ్వు ఇలాంటి సమయంలో ఆయనకి తోడుగా ఉండి ఆయన బాధను తగ్గించాలి కానీ ఇలా నువ్వు కూడా బాధపడితే ఎలా తల్లి? నిన్న నువ్వు ఏడ్చేటప్పుడు ఆయన మొహం ఒక్కసారిగా ఎలా అయిపోయిందో తెలుసా? నిన్ను ఓదార్చలేక, అటు బన్నీని ఎలా తీసుకురావాలో తెలియక, ఇక ఆ అమ్మాయి టార్చర్, ఇలా ఎన్ని సమస్యలు ఉన్నాయి చెప్పు. అందుకే నువ్వు ఎప్పుడు అతనికి తోడుగా ఉండి ఆయనకి బలం అవ్వాలే కానీ ఇలా బలహీనత కాకూడదు, సరేనా అన్నారు సుధ తల నిమురుతూ. అన్నీ విన్న సుధ రాత్రి విక్రాంత్ మాటల్ని కూడా గుర్తు తెచ్చుకొని, నిజమే, నేను ఇలా ఉంటే ఆయన బాధని ఇంకా పెంచిన దాన్నే అవుతాను. లేదు, ఈ టైంలో నేను ఆయనకి తోడుగా ఉండాలి అని అనుకొని, మీకు మాటిస్తున్నాను నానా, ఇక ముందు ఇలా అస్సలు జరగనివ్వను అంది. ఆమె మాటలకి అతను నవ్వుతూ, చాలా సంతోషం తల్లి అని, వెళ్ళు అల్లుడు గారు లేచే టైం అయింది, వెళ్ళి ఆయనకు కాఫీ ఇవ్వు అన్నారు. అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న భానుమతి చెమ్మగిల్లిన కళ్ళతో పూజ గదిలోకి వెళ్ళి దన్నం పెట్టుకుంది. సుధ కాఫీ తీసుకొని వెళ్ళేసరికి విక్రాంత్ ఇక ముడుచుకొని నిద్రపోతున్నాడు. అతన్ని చూసి నవ్వుతూ, పాపం రాత్రి ఆయనని చాలా ఇబ్బంది పెట్టాను అని అనుకొని తల నిమురుతూ నుదుటిపై ముద్దు పెట్టింది.
ఆమె పెట్టిన ముద్దుకి కళ్ళు తెరిచి చూసి ఏంటి మేడం పొద్దున్నే ఈ స్వీట్ గిఫ్ట్ అన్నాడు పైకి లేస్తూ. గుడ్ మార్నింగ్ అండి అని కాఫీ ఇస్తూ ఇక నుంచి మీకు డైలీ ఇలానే స్వీట్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నా. ఏ మీకు నచ్చలేదా అంది. నచ్చకపోవడమా? నాకు చాలా నచ్చింది. ఇలా నువ్వు నవ్వుతూ నాకు గుడ్ మార్నింగ్ చెప్తుంటే చాలా బాగుంది. ఇక నుంచి ఇలానే చెప్తావు కదా అని అడిగాడు. తప్పకుండా అని అతను తాగిన కాఫీ కప్ తీసుకొని మీరు వెళ్ళి ఫ్రెష్ అయి రండి. ఈలోపు నేను బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ చేస్తాను. తొందరగా ఇద్దరం తిని నేను బన్నీ దగ్గరికి మీరు ఆఫీస్కి వెళ్ళాలి. మీరు నిన్న కూడా ఆఫీస్కి వెళ్ళనే లేదు. అక్కడ బన్నీ నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అంది బెడ్షీట్ మడత పెడుతూ. ఓకే బంగారం అని అతను టవల్ తీసుకొని వెళ్ళాడు. వచ్చేసరికి భార్య తీసిన డ్రెస్ వేసుకొని కిందికి వచ్చేసరికి అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరే ఉన్నారు. వాళ్ళని చూసి నవ్వుతూ గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ అని కూర్చున్నాడు. సుధ అతనితో పాటు అందరికీ వడ్డించి తను కూడా కూర్చుంది. తొందర తొందరగా తింటున్న ఆమెను చూసి అరే ఎందుకు తల్లి అంత కంగారు, మెల్లగా తిను అంది భానుమతి. మళ్ళీ ఆవిడకి ఎక్కడ అనుమానం వస్తుందో అని సరే బామ్మగారు అని అంది. ఈలోపు శ్యామ్ కూడా వచ్చాడు. రా శ్యామ్ టిఫిన్ తిందుగాని అని పిలిచి అతనికి కూడా పెట్టింది సుధ. అక్కడ కీర్తి పక్కన మాత్రమే ఖాళీ ఉండడంతో ఇక అతను అక్కడే కూర్చున్నాడు. వాళ్ళిద్దరిని చూసిన భానుమతికి చాలా ముచ్చటగా అనిపించారు. కీర్తి వచ్చిన దగ్గర నుంచి ఆమె ప్రవర్తన గుర్తు చేసుకొని శ్యామ్కి జోడిగా తనైతే బాగుంటుంది, కీర్తి ఎగ్జామ్స్ అవ్వగానే నారాయణతో మాట్లాడాలి అని అనుకుంది. చూశారు కదండి, పెళ్లి తో ముడిపడిన బంధం ముప్పయో భాగము పూర్తయింది. ముప్పై ఒక భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.